అందరికీ నమస్కారం అండి. దేశ చరిత్రలోనే సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు, సీజే బిగ్ షాక్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సుప్రీంకోర్టుకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. న్యాయస్థానాలపై నిందల సిబిఐకి సుప్రీంకోర్టు చొరకలేవు. పశ్చిమ బెంగాల్లో న్యాయస్థానాల్లో ప్రతికూల వాతావరణం అయితే నెలకొందని, వెంటనే కేసును రాష్ట్ర వెలుపలకు బదిలీ చేయాలని కోరుతూ కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ దాఖలు చేసిన అభ్యర్థనపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. బెంగాల్లోని న్యాయ వ్యవస్థలన్నింటిపై ఇలా నిందలు చేయడం తగదని సిబిఐకి చురకలంటించింది. 2021 ఎన్నికల తర్వాత రాష్ట్రంలో చెలరేగిన హింసకు సంబంధించి దాఖలైన అభ్యర్థనను విచారించిన justice Abhay S Oka, justice Pankaj మిత్తల్తో కూడిన ధర్మాసనం శుక్రవారం ఈ విధంగా వ్యాఖ్యలు చేసింది. ఏ ఆధారంతో మీరు పిటిషన్ను వేశారు? న్యాయ వ్యవస్థలన్నిటిపై కూడా మీరు ఎలా నింద వేయగలరు అని చెప్పేసి బెంగాల్ అంతటా ప్రతికూల వాతావరణం నెలకొన్నట్లుగా మీరు చూపుతున్నారు. మీ అధికారులు ఒక న్యాయాధికారిని లేదా రాష్ట్రాన్ని ఇష్టపడకపోవచ్చు. అందుకని మొత్తం న్యాయ వ్యవస్థే పనిచేయడం లేదని చెప్పకండి. హైకోర్టు, జిల్లా సివిల్ సెషన్ న్యాయమూర్తులు ఇక్కడికి వచ్చి తమ వాదనలు వినిపించలేరు అని సిబిఐ తరపు హాజరైన అడిషనల్ సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజును ఉద్దేశించి ధర్మాసనం వ్యాఖ్యానించింది. పిటిషన్ను వెనక్కి తీసుకోవాలని సూచించింది. కోర్టుకు దాఖలు చేసిన అభ్యర్థనలో లోపం ఉందని, అంతేగాని న్యాయస్థానాలను తప్పుపట్టే ఉద్దేశ్యం తమకు లేదని ఏఎస్జీ సుప్రీంకోర్టు వివరించారు. అనంతరం పిటిషన్ను ఉపసంహరించుకోవడం కూడా జరిగింది. సో ఈ విధంగా న్యాయస్థానాలపై నిందరా అని చెప్పేసి సిబిఐకి సుప్రీంకోర్టు చొరకలైతే అందించడం జరిగింది. Thank you.